నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరంలోని జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఆ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఉగ్రవాద దాడిలో మరణించే వారికి సంతాపాన్ని తెలియజేస్తూ ఆ పార్టీ జెండాని అవాంతం చేయాలని ఇచ్చిన పిలుపు మేరకు పార్టీ శ్రేణులు పార్టీ అధికార ప్రతినిధి అక్కల రామ్మోహన్ అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ఐక్యతను దెబ్బతీయాలనే కుతంత్రాలతో ఉగ్రవాదులు పిరికిపంద చర్యలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. మూడు రోజుల పాటు జనసేన పార్టీ ఆదేశాలకు అనుసారంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు ఈ సందర్భంగా ఆయన మీడియాకు ముఖంగా తెలియజేశారు. ఆ కార్యక్రమంలోని వివరాలు మీ ముందు ఉంచే ప్రయత్నం త్రీ are news చేస్తోంది.
ఉగ్రవాది దాడిలో మరణించిన భారత పౌరులకు, ఉగ్రవాద దాడిలో మరణించిన భారత పౌరులకు
మాట్లాడు.
మళ్ళీ ఇదే నిరసనే కానీ ఎందుకంటే ప్రెస్ మీట్ అసలు మేము వేరే అనుకున్నాం.
కూర్చోండి కూర్చోండి, పర్వాలేదు. కూర్చో, అయిపోయిందిగా.
ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒక వారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. అదేంటంటే, నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే ఒక మినీ స్విట్జర్లాండ్ అనే పిలువబడే ప్రాంతంలో ఒక పర్యాటక కేంద్రంలో ఉగ్రవాదులు ఆకస్మికంగా దాడి చేసి ఇరవై ఎనిమిది మంది ప్రాణాలని పొట్టన పెట్టుకున్న సందర్భం ఇది. యావత్ భారతదేశం ముక్త కంఠంతో ఖండించాల్సిన సమయం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఎవరైతే చనిపోయారో ఆ ఇరవై ఇరవై ఎనిమిది మంది ప్రాణాలకి కోల్పోయినటువంటి వారికి ఆత్మశాంతి కలగాలని, వాళ్ళ కుటుంబాలకి సానుభూతి తెలియపరచాలని పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని, ఏదైతే జనసేన పార్టీ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు సంతాప దినాలుగా పార్టీ తరఫున వారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొదటి రోజు బుధవారం ప్రతి జనసేన పార్టీ ఆఫీస్ ముందు జనసే జనసేన పార్టీకి సంబంధించినటువంటి జెండాని ఒక నాలుగు అడుగులు కిందకి దించి దాని ద్వారా నిరసన తెలియపరచాలని పిలిపించారు. అందులో భాగంగా మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీస్ ముందు ఉన్నటువంటి జెండాని, జనసేన పార్టీ జెండాని ఒక నాలుగు అడుగులు కిందకి దించి వారి నిరసన తెలియపరచడం జరిగింది. అలాగే సాయంత్రం ఆరు గంటలకి కేంద్ర పార్టీ కార్యాలయం అయినటువంటి మంగళగిరిలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం కూడా వారు పిలిపివ్వడం జరిగింది. దానికి కూడా మేమందరం కూడా వెళ్ళి ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే రేపు ఎల్లుండి కూడా మానవహారం ఒకరోజు, అలాగే గ్రామాల్లో సంద ప్రదర్శనగా ఒకరోజు అలా కార్యక్రమాలు పిలిపివ్వడం జరిగింది. వాటిని కూడా పార్టీలకి, కులాలకి, ప్రాంతాల అతీతంగా అందరిని కూడా కలుపుకొని ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే ఉగ్రవాదులు భారతదేశాన్ని మతాలుగా కులాలుగా చీల్చి మరి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారో దానికి ముక్త కంఠంతో అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిలిపివ్వడం జరిగింది. మరి వారితో పాటు మరి కేంద్రంలో బలమైన ప్రధాన బలమైన ఒక నాయకుడిగా ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గడిచిన పదకొండు సంవత్సరాల్లో మనం చూసుకున్నట్టయితే ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయం పదకొండు సంవత్సరాల్లో ఎక్కడా కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు, ఉగ్రవాదులు సంఘటనలు జరగకుండా భారతదేశం మొత్తం కూడా, అదే ప్రపంచ దేశాలు మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రధానమంత్రి మాకు కూడా ఉంటే మా దేశం బాగుపడుద్దని, సుఖ సంతోషాలతో శాంతి భద్రతలతో ఉంటుందని ప్రపంచ దేశ ప్రజలతో పాటు నాయకులు కూడా మరి అనేక సందర్భాల్లో వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్న సందర్భంలో, అంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం ఉంది, బలమైన నాయకుడు ఇక్కడ ప్రధానమంత్రిగా ఉండి వాళ్ళ యొక్క కార్యకలాపాలకు అడ్డుకుంటా ఉన్నాడు ఉగ్ర ఉగ్రవాదుల యొక్క కార్యకలాపాలకు అని చెప్పి వాళ్ళు ఇటువంటి తప్పు మార్గాన్ని ఎంచుకొని ప్రత్యేకించి చంపే ముందు నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి హిందూ అంటేనే చంపేసే పరిస్థితి, అంటే క్లియర్గా అక్కడ మతాలను ప్రేరేపించే విధంగా వాళ్ళ యొక్క చర్య కనపడతా ఉంది. దీన్ని మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఎన్ని ఇటువంటి చిన్న సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు చేసినా ఈ నూట నలభై కోట్ల భారతీయుల ఐక్యతని మీరు ఎప్పుడు కూడా విడదీయలేరని చెప్పి ఉగ్రవాదులకి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మన ఆంధ్ర ప్రాంతంలో సంబంధించినటువంటి ఒక ఆరుగురు టూరిస్టులు వైజాగ్ నుంచి కూడా వెళ్ళటం జరిగింది. ఆ ప్రాంతానికి ఆ ఆరుగురులో ఒక వ్యక్తి ఈ ఉగ్రవాదుల దాడిలో మరణించారు. అలాగే హైదరాబాద్ ప్రాంతవాసి మరణించారు. అలాగే విదేశాల నుంచి వచ్చినటువంటి టూరిస్టులు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు. అలాగే నవవధువులు ఆరు రోజుల క్రితం మ్యారేజ్ అయింది, హనీమూన్గా అని చెప్పి సరదాగా వారు ఆ హనీమూన్కి వెళ్తే భర్త భార్య ముందే భర్తను చనిపోయిన సందర్భం. మరి ఇవాళ అంతా కూడా అందరిని కలిసివేస్తా ఉంది. ఖచ్చితంగా ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా మనం అందరం కూడా ఐక్యతతో ముందుకెళ్లాలని సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు మేమందరం కూడా ఈ కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.